అండి, నేను రజాక్. పిఠాపురంలో వారు వన్ సైడ్, ఎవరి దగ్గర నుంచి చూసినా సరే జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు లక్ష మెజార్టీతో గెలవబోతున్నాడు. సో ఇదే చెప్తుంది అనమాట, లక్ష మెజారిటీ ఎక్కడైనా ఇదే పరిస్థితి. నేను నామినేషన్ పర్వం చూసాం, ఏ స్థాయిలో చెలరేగిపోయారో రెచ్చిపోయారో మనం చూసాం. లక్షలాది జనం రోడ్లు ఎక్కారు. pawan kalyan మీద ప్రేమ, పిఠాపురం ప్రజానీకం చూపించినటువంటి ప్రేమను చూస్తే ఆశ్చర్యంకి మాందో. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి రోడ్డు ఎక్కినా కానీ అంతమంది స్వతహాగా బండ్లలో పెట్రోల్ కొట్టించుకుని రోడ్డు ఎక్కేటటువంటి ప్రయత్నం అయితే చేయరు. పైపెచ్చు ఏంటంటే నిట్ట మధ్యాహ్నం <clears throat> sorry పైపెచ్చు నిట్ట మధ్యాహ్నం రెండు గంటల టైంలో దాదాపు నలభై ఒక డిగ్రీల వరకు ఎండ ఉంది, మచిలిపోతుంది, మండిపోతుంది. అయినప్పటికీ కూడా ప్రజానీకం అంతా pawan kalyan గారి వెనక నడిచినటువంటి తీరు తిన్నులు చూస్తే మాత్రం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నిజంగా పిఠాపురం ఒక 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 విధానం ప్రకారం తెలుస్తున్న విషయం ఏంటంటే, పిఠాపురంని దేశంలోకెల్లా అత్యున్నత ప్రాంతంగా pawan kalyan గారు తీర్చిదిద్దబోతున్నట్లుగా తెలుస్తుంది. ఒక్కసారి pawan kalyan గారిని అక్కడ గెలిపించుకుంటే కనుక పిఠాపురం రూపురేఖలు మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా తెలిసేటటువంటి ప్రయత్నం చేస్తాడు. అదేవిధంగా అడ్వాన్స్డ్ నియోజకవర్గంగా పిఠాపురాన్ని చేసేయడానికి pawan kalyan గారు పూర్తి స్థాయి వ్యూహాలతో అయితే ముందుకెళ్తున్నారు. మొత్తానికి pawan kalyan లక్ష మెజార్టీ ఈసారి కొట్టబోతున్నాడని పిఠాపురంలో చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలుపెట్టి పండు ముసలైన వరకు అడిగినా కానీ చెప్తున్న మాట ఒకటే.